Geya kavita ఛానల్ స్వాగతము. kavita మిధ్యా వాది, రచన sri sri, Mahaprastanam. మిథ్యావాదము ఎలా ఉంటుందో కవి ఈ కవితలో తెలియజేశారు. మాయంటావా అంతా మిథ్యా అంటావా, నా ముద్దుల వేదాంతి ఏమి అంటావు? మాయంటావు, లోకం మిథ్యా అంటావు, కనబడినది కనబడదని, వినబడినది వినబడదని, జగతి మరుపు స్వప్నం నిశ్శబ్దం ఇది. మాయా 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 అంటావు, అంతా మిథ్యా అంటావు. జమీందారు రోల్సు కారు మాయా అంటావు, బాబు ఏమి అంటావు? మహారాజు మణిపరుసు మాయా అంటావు, స్వామి ఏమి అంటావు? మరఫిరంగి విషవాయువు మాయా అంటావు, ఏం అంటావు? ఏం ఏం అంటావు? పాలికాపు నుదుటి చెమట, కూలివాని గుండె చెరువు, బిచ్చగాని కడుపు కరువు మాయా అంటావు. తుపానులు భూకంపాలు తిరుగుబాట్లు, సంగ్రామం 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 మాయా అంటావు, ఏ ఏమి అంటావు? జగతి మరుపు స్వప్నం నిశ్శబ్దం ఇది. మాయా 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 అంటావు, అంతా మిథ్యా అంటావు.